నమస్తే ఫ్రెండ్స్, మొన్న బెంగళూరులో తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో దగ్గర దగ్గర పదకొండు మంది చనిపోయారు. దగ్గర దగ్గర ఒక యాభై మంది గాయాలు పాలయ్యారు. వాళ్ళల్లో కూడా మరి ఎంతమంది ఉంటారో ఎంతమంది చనిపోతారో మనకు తెలియదు. అయితే దీని మీద చాలా రకాల భిన్న వాదనలు ఉన్నాయి, ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే మేజర్గా ఒక ఐదు కారణాలు చెబుతున్నారు. ఈ ఐదు కారణాలు కూడా కాకుండా కొత్తగా ఒక కారణం ఉంది. ఆ కారణం ఏంటో నేను చెబుతాను. నా ఓటికి అంటే చెప్పడం అంటే నేను ఏదో పెద్ద సైంటిస్ట్ లాగా లేకపోతే ఒక గూఢచారిలాగా చెప్పట్లేదు, నాకు అనిపించిన ఒక చిన్న కారణం అది. ఇవన్నీ నేను చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. నమస్కారం. నిజంగా క్రికెట్ అంటే మన భారతదేశంలో వాళ్ళకి చాలామందికి చాలా ఇష్టం. ముఖ్యంగా పాకిస్తాన్ ఇండియా మధ్య జరిగే మ్యాచ్ని ఎంతమంది చూస్తారో అలాగే విరాట్ కోహ్లీ గేమ్లో ఉన్నారంటే దగ్గర దగ్గర అంతమంది చూస్తున్నారు. అతను ఒక బిగ్ ఫ్యాను. సరే, ఏమైనప్పటికీ RCB రాయల్ ఛాలెంజ్ బెంగళూరు అదేదో గెలిచి అది మన ఐపీఎల్ మ్యాచ్ కప్పు కొట్టేసింది. సరే, అదంతా జరిగింది. చాలా చాలా రీజన్లు చెబుతున్నారు. సరే, ఆ ఐదు రీజన్లు ఏంటో రఫ్గా చెబుతా వినండి. ఒకటి, RCB అది సరిగ్గా పట్టించుకోలేదని, అంటే రాయల్ ఛాలెంజ్ బెంగళూరు ఆ టీం సరే ఆ మేనేజ్మెంట్ సరిగ్గా పట్టించుకోలేదని. రెండోది, తర్వాత కర్ణాటక స్టేట్ క్రికెట్ కార్పొరేషన్ అకాడమీ ఏదో ఉంది, వాళ్ళు సరిగా పట్టించుకోలేదని. తర్వాత బీసీసీ కూడా ఏం పట్టించుకోలేదు, ఎలా ఏయో లేదా కాంగ్రెస్ గవర్నమెంట్ పట్టించుకోలేదని చాలా చాలా ఉన్నాయి, చాలా చెబుతున్నారు కూడా. సరే, అయినా నిజమే, అయినా నిజం కాకపోలేదు. ఆ స్టేడియం యొక్క చిన్నస్వామి యొక్క స్టేడియం కెపాసిటీ ముప్పై ఐదు వేల మంది అయితే మూడు వేల మూడు లక్షల మంది కూడా వచ్చారనేది కూడా జరుగుతుంది. సరే, లోపలికి టికెట్లు వదిలేటప్పుడు గేటు ఒకసారి వదిలేరని, తొక్కిసలాట జరిగిందని, ఇవన్నీ కూడా రీజన్ చాలా ఉన్నాయి. చాలామంది మీరు కూడా వార్తల్లో చూస్తున్నారు. నా వాటికైతే నాకు అనిపించిన రీజన్ మాత్రం ఒకే ఒక రీజను, పదకొండు మంది చచ్చిపోవటానికి, యాభై మంది ఐసీయూలో ఉండటానికి నాకు అనిపించిన ఒకే ఒక రీజను జనం. క్రికెట్ అంటే పిచ్చి అభిమానం, అసలు ఏం జరిగిద్దో గెస్ చేయలేకపోవటం. సింపుల్గా వీటన్నిటికీ కారణం అక్కడికి పోగైన అభిమానులే. నేను ఎందుకు ఇది అంటున్నానంటే, అసలుకి మనం ఒక కిలోమీటర్ దూరం నుంచి విరాట్ కోహ్లీని చూడలేం, అభిమానులకు కూడా చాలామందికి తెలుసు. మరి వీళ్ళందరూ అక్కడికి ఎందుకు వెళ్ళారు? తప్పు వీళ్ళదే.
నేను ఒకటి అడుగుతాను, మనం క్రికెట్ని స్టేడియంలో చూడటం కంటే కూడా టీవీలో చూడటం చాలా క్లారిటీగా కనిపించింది. అట్నే అసెంబ్లీ దగ్గర నుంచి ఆ చిన్నస్వామి స్టేడియం దగ్గర వరకు కూడా అక్కడ ఒక ఏదన్నా పరేడ్ జరిగితే, ఊరేగింపు జరిగితే ఆ ఊరేగింపుని మనం చూడలేం. మా చుట్టూరు ఉన్న ఒక రెండు వేల మంది మూడు వేల మంది చూస్తారు. మూడు లక్షల మంది ఎందుకు వెళ్ళారు? చూడలేరు. వీళ్ళ పిచ్చి అభిమానం. అక్కడ మనం విరాట్ కోహ్లీని చూడలేం, కప్పును చూడలేం, క్రికెట్ స్టేడియంలో ఆడుతున్నా చూడలేం. మరి ఎందుకు వెళ్తున్నాం? మనకున్న పిచ్చి అభిమానం. కనీసం ఈ పిచ్చి అభిమానాన్ని నేను తగ్గించుకోమంటలేదు, కనీసం దాన్ని కంట్రోల్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్కి ఒకసారి నేను రెండు మూడు సార్లు ఎన్టీఆర్ అభిమా ఎన్టీఆర్ అభిమానిగా ఎన్టీఆర్ గారి ఆడియో రిలీజ్ ఫంక్షన్కి వెళ్ళాను. ఎందుకు వచ్చాను రా అనిపించింది. కారణం ఏంటంటే ఆ లోపలికి వెళ్ళి ఎన్టీఆర్ గారిని చూడలేకపోయాను, ఎక్కడో బయటే ఉన్నాను. అప్పుడు అనిపించింది, ఓయమ్మా అక్కడికి వెళ్ళటం వేస్ట్రా, టీవీ ఇంట్లో ఉన్న టీవీ చూడటం బెటర్ అని. సేమ్ నేను మళ్ళీ చెబుతున్నా, ఆ గుంపులో ఏం జరిగిద్దో మనకు తెలియదు, ఏ తొక్కిసలాట జరిగిద్దో మనకు తెలియదు. ఎవరో టికెట్లు ఎత్తున్నారా పక్క అంటారు, పొలోమని వెళ్ళిపోతారు తోసుకుంటా, అక్కడ చచ్చిపోతారు. సరే, నేను మళ్ళీ చెబుతున్నాను, అభిమానం ఉండొచ్చు, పిచ్చి అభిమానం ఉండకూడదు. పోనీ అంటే నేను మిమ్మల్ని మిమ్మల్ని మీ విరాట్ కోహ్లీని మీ అభిమానాన్ని ఏమంటలేదు. నాకు నిన్న మా అబ్బాయి, మా తమ్ముడు గారు అబ్బాయి టీవీ చూస్తా, పెదనాన్న విరాట్ కోహ్లీ ఈ ఒక్క రోజు మ్యాచ్ ఆడినందుకు వెయ్యి కోట్లు వస్తాయి చిన్న పెదనాన్న అని చెప్పాడు. సరే, వెయ్యి కోట్లు కాకపోయినా ఐదు వందల కోట్లు వస్తాయి కదా, సరే ఎంతన్నా రాని ఒక ఐదు వందల ఒక వంద కోట్లు వేసుకున్నా, వంద కోట్ల వ్యక్తికి పదకొండు కోట్లు ఆ చచ్చిపోయిన అభిమానులకు ఇవ్వలేకపోయారా? ఇవ్వలేదు. పోనీ ఆ గాయపడ్డ వాళ్ళకి ఒక యాభై లక్షలు ఏమన్నా ఇవ్వలేకపోయారా? ఇవ్వలేదు. ఆయన హ్యాపీగా ఆయన పెళ్ళం బిడ్డలు కలిసి ముంబై నుంచి లండన్ వెళ్ళిపోతున్నారు. ఆయన సొమ్మేం పోయింది? ఆయన సింపుల్గా నేను పగార సానుభూతి చెబుతున్నాను అని ఒక మాట చెప్పి వెళ్ళిపోయారు. ఇక్కడ నష్టపోయింది ఎవరు? చచ్చిపోయిన మీరు. పైగా చచ్చిపోయిన వాళ్ళు పాపం ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ మధ్య అందరూ వాళ్ళే ఉన్నారు. ఒక పదమూడేళ్ల పాప కూడా ఉందంట. అసలు ఈ పిచ్చి అభిమానం ఏంటి? నేను మళ్ళీ చెబుతున్నా, మన భారతదేశంలో ఈ తొక్కిసలాట్లు కొత్త ఏం కాదు. ఇప్పటికీ దగ్గర దగ్గర ఏడు చోట్ల జరిగినాయి. మొన్నగా ఒక రెండేళ్ల క్రితం ఎప్పుడో బోలే బాబా అని ఉత్తరప్రదేశ్లో మీటింగ్ పెడితే నూట ఇరవై ఒక్క మంది చచ్చిపోయారు తొక్కిసలాట్లో. ఆయన పాదు దూలని, ఆయన పాదాలు కంటుకున్న మట్టిని ముట్టుకోవటానికి. వాళ్ళు పిచ్చోళ్లే, సేమ్ మీరు పిచ్చోళ్లే. వాళ్ళేమో చదువులేని పిచ్చోళ్ళు, మీరు చదువుకున్న పిచ్చోళ్ళు. విరాట్ కోహ్లీని అభిమానించండి, టీవీలో చూడండి. ఊరు గింపులకి ఎందుకబ్బా? పాపం ఆ పదకొండు మంది పిల్లలు చచ్చిపోయారు. పాపం ఒక తండ్రి అయితే అయ్యా నా బిడ్డను పోస్ట్మార్టం చేయొద్దని ఏడుస్తుండు. అసలు ఏం చెప్తాం, చిన్న చిన్న కుర్రోళ్ళు. సరే వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్కి ఎంత నరకం ఉంది.
పోనే, నేను తప్పుగా అనుకోమాకండి, మీ విరాట్ కోహ్లీ ఉన్న తలా ఒకరికొకరికి కోటి రూపాయలు ఇస్తాడా? ఇవ్వట్లా. విరాట్ కోహ్లీతో పోల్చుకుంటే అల్లు అర్జున్ బెటర్ కదా, ఒకరు కోటి రూపాయలు ఇచ్చాడు. నేను తక్కువ ఏం చేయట్లేదు, ఇదంతా బిజినెస్, క్రికెట్ అంతా బిజినెస్. నేను ఎవరో ఒక కుర్రోడు ట్వీట్ పెట్టాడు, క్రికెట్ అంటే ఒక ఎమోషన్, క్రికెట్ అంటే ఒక ఉద్యోగం. అయ్యా అది ఉద్యోగమే, ఎమోషన్ కాదంటలా. మరి అది వ్యాపారం కాదా? ఆ వ్యాపారం చూడటానికి, వ్యాపారం చేయటానికి మనం అలా పరిగెడితే మమ్మల్ని మనల్ని పిచ్చోళ్ళు అనరా? అంటే ఏం లేదు నా ఉద్దేశం. అంటే బీబీసీ వాళ్ళు అదే ఏదో ఆ క్రికెట్కి సంబంధించి వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు, కర్ణాటక వాళ్ళు రెండు లక్షలు ఇచ్చారు, RCB వాళ్ళు వాళ్ళు ఎంత ఇచ్చారో తెలియదు, కర్ణాటక గవర్నమెంట్ పది లక్షలు ఇచ్చింది. పాపం నిండు ప్రాణాలు ఆనందపడవలసిన చోట ఏడుపులు పెడబొబ్బలు వినిపించని, పూల వర్షం కురిపించిన చోట రక్త చుక్కలు పడిపోయినాయి. ఇంతమంది చనిపోవటం, పదకొండు మంది చనిపోయి యాభై మంది గాయాల పాలవుతారా? వాళ్ళకే ఎవరికి వాళ్ళు ఆ సీఎం కానీ విరాట్ కోహ్లీ కానీ లేకపోతే RCB వాళ్ళు కానీ ఎవరికి వాళ్ళు ఏమనుకున్నారు, లేకపోతే ఐపీఎల్ మేనేజ్మెంట్ కానీ వాళ్ళు ఏమనుకున్నారు, ప్రగా ప్రగాఢ సానుభూతి అన్నారు. ఆ కోర్టులు ఏం చేసినాయి, ఎంక్వైరీ వేయండి అన్ని. గింతే. ఆ పది లక్షలు పెట్టి చనిపోయిన పదివేల ఆ పది మందిని మనం తేగలమా? తేలేం. అందుకని నా మాట వినండి, అభిమానం ఉండొచ్చు, పిచ్చి అభిమానం ఉండకూడదు. ప్రేమ ఉండొచ్చు, పిచ్చి ప్రేమ ఉండకూడదు. వీటన్నిటికీ నష్టపోయేది, బాధితులు అయ్యేది మీరే. ఇప్పుడైనా కుర్రోళ్ళు వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు క్రికెట్ మీద, ఆ వ్యాపారంలో మీరు భాగస్వాములు అవ్వండి కాదను, కానీ ప్రాణాలు పెట్టి భాగస్వాములు అవ్వద్దు. తల్లిదండ్రులకి గుండె కోత మిగల్చొద్దు. టీవీలో చూడండి, పోయిందేమో నీకు, టీవీలో చూసినా వాళ్ళకి డబ్బులు వస్తాయి. పాపం అక్కడ చనిపోయిన వాళ్ళందరూ కూడా నాకు తెలిసి మిడిల్ క్లాసు వీళ్ళే, హైయర్ క్లాసులు టికెట్ కొనుక్కొని లోపలికి వెళ్ళిపోతారు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, మీ పిచ్చి అభిమానం పేరెంట్స్కి గుండె కోత కాకూడదు. అయినా లాస్ట్ ఒక మాట, మీ అభిమానం వాడిని కలుసుకోవాలని మీరు వెళ్ళిపోయారు కదా, మరి మిమ్మల్ని కనీ పెంచిన తల్లిదండ్రులు మీకు అభిమాన హీరో కాబోయే కాలేకపోయారు. మరి ఈ అభిమానాలు ఏంటో, ఈ పిచ్చి ఏంటో నాకు అర్థం కాల. కనీసం అమ్మనే నాన్నే ఒకసారి గుర్తు చేసుకున్నారా మీరు? మనకి బట్టలు ఇచ్చి, ఫుడ్ ఇచ్చి, బెడ్ ఇచ్చి, అన్ని ఇచ్చి చదివించిన వాళ్ళు మీకు ఫేవరెట్ కాలేదు. ఎవడో ఒకడు బ్యాట్ పట్టుకుని ఊపెత్తి నీకు ఫేవరెట్ అయ్యిండు, వాడి కోసం చచ్చిపోయాను. కనీసం బతుకున్న వాళ్ళన్న జ్ఞానం తెచ్చుకోండి. నమస్కారం. జై ఇండియా.